నందు దీర్ఘ నిద్ర పొందిన వారు కూడా, అంటే మహాశ్మశానములో ఎవరైనా చనిపోయారు అంటే వారికి ఇక గర్భజ నివాసము ఉండదు, ఇక వాడు పుట్టుకే ఉండదు. ఈ పిల్లవాడికి తెలుస్తుంది జ్ఞానము. అమ్మ వల్ల జ్ఞాన వైరాగ్యము కలిగి శివ కుటుంబము వచ్చి బ్రహ్మ జ్ఞానము తారక మంత్రము చెప్పి బ్రహ్మములో కలిపేస్తారు అని ఈ పిల్లవాడు రోజు ఆ శివలింగం మీద తపస్సు చేస్తుంటే ఆ పిల్లవాడికి మహిమను తెలుస్తుంటే, మనం నిజంగా మనకు ఒక సామెత ఉంది, మనము మంచి వాళ్ళం అయ్యామనుకోండి మనకు మంచి వాళ్ళతోనే స్నేహం కలుగుతుంది. అంటే ఈ పిల్లవాడు అలా చేస్తుండేటప్పటికీ కాశీ మహిమలు, కాశీ తత్వము ఆ పిల్లవాడికి గోచరంలోకి వస్తున్నాయి. ఏ పూర్వజన్మ అనుగ్రహమో ఈ అవిముక్త క్షేత్రములకు 8 సంవత్సరములకే వచ్చి తిని అని పరిపరి విధాల కాశీని పొగుడుతూ ఘోర తపస్సు చేస్తున్నాడు. చూడండి, 8 సంవత్సరాల పిల్లవాడు నిజంగా వాడు అనుకోవాలి, అయ్యో మా అమ్మ ఈ రోజు మంచి కమ్మగా వండి పెట్టేది, మా నాన్నగారు దిగులు పడుతున్నాడేమో, ఎందుకు వచ్చిన తలనొప్పి అంటే క్షమించాలి. 8 సంవత్సరాల పిల్లవాడు కాశీ వచ్చి ఒక ఘడియ కూడా తల్లిదండ్రులు చూడలేదు. కానీ మన పెద్దవాళ్ళు 60 సంవత్సరాలు చాలా మంది ఉన్న వాళ్ళు కాశీ వస్తారు, మాకు ఏసీ రూమ్ బాగా ఉందా అండి, వాడు ఉండేది 24 గంటలే ఇక్కడ. ఆ 24 గంటల్లో గుడి చుట్టూ చూస్తాడా, గంగ చుట్టూ చూస్తాడా, భైరవులు చూస్తాడా అంటే వాడు 24 గంటల్లో 20 గంటలు బయట తిరుగుతాడు. కానీ వాడు ముందు నాకు రూమ్ బాగుందా లేదండి వీడియో కాల్ చేసి చూపించండి. ఇది నిజంగా మహాపాపం. ఎందుకంటే కాశీలో నువ్వు నడి రోడ్డు మీద ఉన్నా చాలు, నాకు ఈశ్వరి దగ్గర ఉన్నాను చాలు ఇక అనుకున్న వాడికి ఈశ్వర దర్శనం అవుతుంది. ఇక్కడికి వచ్చి ఏదో అత్తగారి ఇంటికి వచ్చినట్టుగా నాకు అది కావాలి ఇది కావాలంటే ఆ పోనీ వాడు పుణ్యం కొద్దీ వస్తున్నాడు, వాడు పుణ్యం పోగొట్టుకుని పోతాడు అంతే తప్ప ఇంకేం లేదు. అంటే ఈ విధంగా ఆ పిల్లవాడు కాశీని వర్ణిస్తూ ఉన్నాడు, విశ్వనాథుని వర్ణిస్తున్నాడు. ఇంత త్రికరణ శుద్ధిగా హరికేశవుని యొక్క తపస్సును చూసి పార్వతీ మాత కూడా చలించిపోయిందంట. అయ్యో పిల్లవాడు వాడు అంటే పార్వతీ మాత కోసం తపస్సు చేయలేదు ఆయన, ఆయన చేస్తుంది ఎవరికి? ఈశ్వరి కోసము. అంటే ముందు అమ్మ కదులుతుంది ఇక్కడ. అయితే ఆ ఇంత త్రికరణ శుద్ధిగా హరికేశవుని తపస్సు చూసి పార్వతీ మాత ఈ యొక్క హరికేశవునికి వరము మీరిస్తారా నేనిమ్మంటారా అంటుందట ఈశ్వరుడి దగ్గర. పదండి పోదాం ఇద్దరం. పాపం పిల్లవాడు గొప్ప సమాధి స్థితిలో ఉన్నాడు. ఆ పిల్లవాడు సాక్షాత్ పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరూ దర్శనమిచ్చారు. అంటే మనము నిజంగా ఈశ్వరుడి కోసం ఆరాధన చేసినట్లయితే అమ్మవారు కూడా వచ్చిందంటే అది గొప్ప స్థాయికి మన తపస్సు వెళ్ళిందని అర్థం.
ఇది అన్నమాట. అంటే గొప్ప సమాధి స్థితిలో ఉన్నటువంటి హరికేశవుని వద్దకు ఈ యొక్క ఆది దంపతులు వచ్చారు. ఆ పిల్లవాడు సమాధి స్థితిలో ఉంటే ఇలా ఈశ్వరుడు చెయ్యి పెట్టి భుజాన్ని తాకాడు. శివుని స్పర్శ వలన హరికేశవునికి శరీరము అమృత తుల్యమై వజ్రాయుధముగా మారిపోయింది. ఎప్పుడైతే ఈశ్వరుడు అలా తాకాడో ఆ పిల్లవాడికి అమృత సముద్రములో ఉన్నట్టుగా అమృతంగా అయిపోయింది. అంటే మనకి కూడా ఒక్కొక్కసారి గొప్పగా ఆనందం అనిపిస్తూ ఉంటుంది, ఆ గాలిలో తేలినట్టుగా ఉందని ఆనందం ఎక్కువ ఉంటుంది. అలా పిల్లవాడికి వజ్రాయుధం అయిపోయింది. అయితే ఓ యక్ష అంటే ఈ పిల్లవాడు ఎవరు? యక్షుడికి సంబంధించిన వాడు కదా. ఈశ్వరుడు పిలుస్తున్నాడు, ఓ యక్ష, నీవు నేటి నుండి నాకు బహుప్రియుడవు. చూడండి ఎవరు అంటున్నాడు? ఈశ్వరుడు అంటున్నాడు, నీవు నాకు ప్రియమైన వాడివి. ఈ కాశీ క్షేత్రమునకు నీవు దండధరుడవు. అంటే కాశీ క్షేత్రమునకు ఎవరినైనా దండించగలిగేటువంటి అధికారము నీకు ఇస్తాను. దుష్ట శిక్షకులవి, ఎవరైనా దుష్టులు కానీ ఉన్నట్లయితే వాళ్ళని శిక్షిస్తావు, ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే వాళ్ళని రక్షిస్తావు అని వరమిస్తున్నాడు. ఈ దండపాణి ఆయుధము చేత పుచ్చుకొని, దండపాణి నామ అంటే ఆయనకు ఒక కర్రని ఇచ్చాడు, పెద్ద కర్ర, దండలు అంటే మన రోకలి బండ లాంటిది ఇచ్చాడు. ఈ దండపాణి అంటే ఇంకా చాలా ఉంది అక్కడ. ఈ దండపాణి ఆయుధమును పుచ్చుకొని ఇద్దరు స్నేహితులను కూడా ఇచ్చారట. ఎవరు ఆ ఇద్దరు స్నేహితులు అంటే సంభ్రమ విభ్రమ. ఎవరు? సంభ్రమ విభ్రమ. చెప్పాలి గట్టిగా, ఎందుకంటే వాళ్ళతోనే పని ఉంది మనకి ఇప్పుడు. సంభ్రమ విభ్రమ అంటే ఈ సంభ్రముడు ఏం చేస్తాడంటే మనకి కొన్ని కొన్ని ఆశ్చర్యాలు కలిగేలా చేస్తాడు. అంటే మీరు కాశీ వచ్చారనుకోండి, ఆ నిజమా, ఇప్పుడు నేనే చెప్తున్నాను, కాశీలో మరణము కూడా ఒక మహా ఉత్సవముగా చేసుకుంటారని నేను చెప్పాను. అప్పుడు ఎవరో ఒక ఆవిడ, అవునా నిజమేనా అలా చేసుకుంటారా అని ఆవిడకి ఆశ్చర్యంగా కనబడుతుంటుంది. అంటే ఆవిడ నిజంగా అలా అనుకుంటే పర్వాలేదు, ఒకవేళ దాన్ని అహంకారంగా అనిందనుకోండి, ఈశ్వరుడు ఆవిడని పంపించే ప్రయత్నం చేస్తాడు కాశీ నుంచి. ఇది సంభ్రమం. మనకి విభ్రమలు ఏం చేస్తాడంటే మనకి ఏదో దోషాలు కనబెడతాడు. అంటే మనం కాశీకి ఇక్కడికి వచ్చాము, అక్కడ ఎవరో మనల్ని ఏమంటే మీరు తొందరగా ఈ బ్యాంక్ లో సంతకం పెట్టాలి, మీరు రావాలి అర్జెంటుగా. పాప నేను మొన్న ఈ మధ్య కూడా చూశారు, మన కాశీకి మన సైకిల్ స్వామిలో 9 రోజులు ఉండటానికి ఒక కూతురు తండ్రిని తీసుకుని వచ్చింది. పాప ఆ కూతురు టీచర్ గా పనిచేస్తుంది. తండ్రిని, ముసలి తండ్రిని కాశీలో 9 రోజులు ఉంచుకొని అలా వచ్చింది. పాప ఆ అమ్మాయి వచ్చిందో లేదో పక్క రెండో రోజు ఆ అమ్మాయి స్కూల్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేశారు, మీరు తప్పకుండా రావాలండి, మీకు ఆఫీస్ వర్క్ ఉంది, మీరు తప్పకుండా రావాలి. పాపం ఒక్క రోజు కూడా కాశీలో ఉండలేకపోయింది. అంటే విభ్రములు ఏం చేస్తారంటే మనకి ఏదో ఒక విఘ్నాలు కలిగించి వెంటనే, నిజంగా నేను కూడా ప్రార్థించాను, ఈశ్వర ఆ తండ్రిని తీసుకొచ్చింది ఆవిడ.
అంటే ఆ తండ్రికి అవకాశం దొరకలేదు, ఆ కూతురికి ఒక 9 రోజులు ఉండాలని రూమ్ బుక్ చేసుకున్నారు, అన్ని చేసుకున్నారు, కానీ ఉండలేక వెళ్ళిపోయారు. ఇదే అనమాట. అంటే ఈ సంభ్రమ విభ్రమలు ఏం చేస్తారంటే మనకి కొన్ని కొన్ని పనులలో కొన్ని ఆశ్చర్యాలు కలిగిస్తారు, కొన్ని భ్రమలకు గురి చేస్తారు. ఈ భ్రమలలో మనము ఇది అవుతుంది. మనం చెప్పుకున్నాము, మనకు వచ్చింది నాగమణి, ఆమె వచ్చేది కదా, అలా వచ్చేది ఏమో అండి నాకు ఈ కాశీలో ఉండాలనిపించట్లేదు, నాకు ఇల్లు గుర్తొస్తుంది అంటుండేది. చూసారా లేదా మీరు? మన వాళ్ళకి తెలుసు ఆవిడ. పాపం ఆవిడకి, పాపం వాళ్ళ భర్త మాత్రం ఇక్కడ ఉండాలనుకునేది. ఇద్దరు భార్యాభర్త ఇద్దరు వచ్చారు. మాకు వీళ్ళందరూ కొంతమందికి తెలుసు ఆవిడ. ఆవిడ వచ్చి వస్తానే ఏమోనండి నాకు ఈ కాశీ ఉండాలనిపించట్లేదు, బ్రాహ్మణ మళ్ళీ ఆవిడ, నాకు ఇల్లు గుర్తొస్తుంది. అంటే క్షమించాలి, ఆమె పేరు నాగలక్ష్మి అనుకుంటాను, వింటుంటారు మన ఆడియోలు. అంటే ఆవిడకి నేను చెప్పాను, అమ్మా లేదమ్మా, ఈ దండ నువ్వు నిజంగా కాశీ వచ్చి ఇలా గర్భవాసం చేయడం అంటే ఇది ఎన్నో జన్మల పుణ్యం, ఈ పుణ్యాన్ని నిలదొక్కో, ఈశ్వరుడు పరీక్ష పెడుతున్నాడు నీకు. ఎందుకంటే ఆ ఏదో దోషం కూడా ఉంది, ఈ దోషం ఏం చేస్తుందంటే నిన్ను పంపించేయడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే ఆమె భర్త రూపంలో ఆవిడ ఉంది, ఆ భర్త కూడా పోదాం పాండి అంటే ఎప్పుడో వెళ్ళిపోయేది ఆవిడ. పాపం ఆయన మాత్రం నేను ఉంటాను నువ్వు పో అన్నాడు. ఇంకా భర్త కోసము ఉండలేక 3వ నెల నుంచి 6వ నెల వరకు ఇబ్బంది పడింది. నేను చెప్పాను, ఆ దండపానికి వెళ్ళి బట్టలు పెట్టమ్మా అది ఇదంటే పాపం పెట్టింది. ఆ తర్వాత 9 నెలలు ఉండి, అంటే 9 నెలల్లో ఇంకొక 20 రోజులు అయిపోతాగా పాపం తల్లిగారు కూడా చనిపోయారు ఆవిడకి. అంటే ఈశ్వరుడు అలా కూడా పరీక్ష పెట్టాడు, తల్లి చనిపోయాకన్నా వస్తుందా లేదా అని. అంటే నేను చెప్పాను, ఒక రోజు వచ్చింది బోరు గురుగారు మా అమ్మగారు చెప్పారంటే, అంటే నేను అన్నాను, తల్లి నిజమే బాధ అయితే ఉంటుంది, తల్లి చనిపోయింది కదా చాలా బాధపడుతుంది నిజమే తల్లి, కానీ నువ్వు ఒకటి తెలుసుకో, ఈ జన్మకు ఆవిడ తల్లి, జన్మ జన్మలకు తల్లి అయినది జగన్మాత ఆదిలక్ష్మి ఇక్కడ ఉంది మనకి. కాబట్టి ఆవిడని పట్టుకో అమ్మా అన్నపూర్ణమ్మ, ఎన్ని జన్మలు నేను ఉన్నానో అని ఆవిడని పట్టుకో తల్లి. పాపం ఆ 10 రోజులు ఉండలేకపోయింది ఆవిడ వాళ్ళ అమ్మ చనిపోయాక. ఎట్లా మా వాళ్ళందరూ కొంతమంది చెప్పారు, ఆవిడ అప్పుడు ఎవరో ఉన్నారు, ఇద్దరు చెప్పారు, లేదమ్మా ఉండమ్మా ఉండమ్మా అన్నారు. పాపం ఉండింది 9 నెలలు వాసం పూర్తి చేసుకుని వెళ్ళు. అంటే దండపాణి అనుగ్రహము లేకపోతే ఇలాంటి ఆపదలు విపత్తులు వస్తాయి. కొంతమంది నేను చూస్తాను, పాపం 9 నెలలు ఉండటానికి వస్తారు, ఒక 9 నెలలు రూమ్ తీసుకుంటారు, ఈ మధ్యలో ఒక నెల తర్వాత మాకు రూమ్ నచ్చలేదండి మేము వెళ్ళిపోతున్నాం.
చాలా మందిని చూశాను నేను అలాంటి వాళ్ళు. ఇది అనమాట అన్న అంటే ఇక్కడ చూడు, ఆ పిల్లవాడికి సాక్షాత్ ఈశ్వరుడు వరం ఇస్తున్నాడు. చాలా వరాలు ఇచ్చాడు. అందులో ఒకటి చెప్తున్నాడు, నీవు అంటే ఓ దండపాణి నామకరణం చేశాడు ఆ హరికేశుడికి, నీవు దండపాణివి, నీవు ఈ కాశీకి అన్నదాతవు. అంటే సమస్తము కాశీలో మనం అందరం ఉన్నాం కదా, మనందరం ఎవరు అనుకుంటున్నాము? అన్నపూర్ణమ్మ అన్నం పెడుతుంది మనకి, ఇది నిజం. అంటే మనందరికీ లక్ష్మి అంటే మహాలక్ష్మి, కానీ లక్ష్మీదేవి అనుగ్రహం కంటే కుబేరుడి అనుగ్రహం ఉందనుకోండి, మీ దగ్గర నవనిధులు వచ్చేస్తాయి. అంటే కుబేరుడికి లక్ష్మీదేవికి అష్టంటే ఎవరంటే కుబేరుడు. ఇప్పుడు భర్త గారు ఉన్నారనుకోండి, భర్త గారు డబ్బులు తీసుకెళ్లి ఒక 50,000 భార్యకి ఇస్తే భార్య బీరువా పెట్టి తాళం వేస్తుంది. ఇంకా భార్య ఇస్తేనే బయటకి రావాలి. అంటే ఇదా మహాలక్ష్మి దగ్గర ఏ విధంగా అయితే కుబేరుడు ఉన్నాడో, ఇక్కడ అన్నపూర్ణమ్మ దగ్గర అన్నపూర్ణమ్మ ఆవిడ. కానీ ఆవిడ నా అన్నం అంటే ఇక్కడ క్షమించాలి, నిజంగా అన్నదాత అంటే ఏమిటంటే చాలా మంది నేను చూస్తాను, కాశీకి వస్తారు, గబగబా ఏవో తినేస్తారు బయటవన్నీ. రెండో రోజు మూడో రోజు పాపం వాళ్ళకి అరగక మోషన్స్ అయిపోయి ఏమంటే మా వల్ల కాదని పరిగెత్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే అన్నదాత అంటే ఏమిటంటే ఇక్కడికి మనం వచ్చి ఏది తిన్నప్పటికీ మన యొక్క శరీరంలో ప్రశాంతంగా ఉండాలి. అది మంచి పదార్థము తిను, చెడ్డ పదార్థము తిను, నీ శరీరంలో ఎటువంటి విపత్తులు కలగకుండా, అంటే ఒక్కోసారి వాంతులు కాకుండా ఇట్లా కూడా ఇది అని చెప్తున్నాను. నీవు అన్నదాతవు, ప్రాణదాతవు. అంటే 9 నెలల 9 రోజులు లేదా కాశీలో కొంతమంది ఉండాలంటే మనము ఈశ్వరుడు కొన్ని కష్టాలు పెడతాడు మనకి. ఎందుకంటే ఈ జన్మే మనకి చివరి జన్మ కాబట్టి మన కర్మ బీజాలు చాలా ఉన్నాయి, ఆయన పాపం అన్ని తీసేస్తాడు. కానీ కొంత మనం అనుభవించాలి కదా. ఇప్పుడు నేను టీచర్ని ఏదో ఈ అమ్మాయి రాసింది 100కి 100 ఇచ్చేస్తామంటే ఆవిడ ఏదో రాసింటే ఏదో 1-2 మార్కులు వేయగలను, ఏమి రాయకపోతే ఏమేస్తాను? అలాగా మనం కాశీ వచ్చామంటే కొన్ని కష్టాలు మనం అనుభవించాలి. ఇది తెలుసుకోవాలి చాలా మంది. మనకి ఇక్కడ ఎంత మీరు కాశీలో నిజంగా ఒక కష్టాన్ని మీరు అనుభవిస్తున్నారంటే 100 సంవత్సరాల పాపం పోతుంది నాకు. అంటే ఇక్కడ చెప్తున్నాడు అన్నదాతవు ప్రాణదాతవు, అంటే ప్రాణం ఉంటేనే కదా నువ్వు అనుభవించగలవు. ప్రాణదాతవు జ్ఞానదాతవు అంటే ఇప్పుడు నిజంగా నేను చెప్తాను, ఒకరికి ఒక కష్టం వస్తే పారిపోతున్నారు. కష్టం వచ్చినప్పుడు నేను కాశీ వచ్చాను, ఉంటే ఉంటాను, లేదా ఈశ్వరుడి యందు మరణమును పొందుతాను. మనము చెప్పుకున్నాం, శివశర్మ అంతటి వాడే అన్నీ తెలిసినటువంటి వేద పారంగతులు ఈ యొక్క సప్త మోక్ష యాత్ర చేసి హరిద్వారికి వెళ్ళినప్పుడు 14 రోజులు ఆయనకి విషజ్వరం వస్తే, అయ్యో నాకు ఎందుకు వచ్చిన పీడ, ఎందుకు వచ్చాను నేను ఈ సప్త మోక్షపురికి, ఇంటి దగ్గర ఉంటే మా కొడుకు తీసుకెళ్లి ఒక హాస్పిటల్లో చూపించాడు అని ముందు అలా బాధపడ్డాడు. తర్వాత నిలదొక్కున్నాడు. అంటే ఆయన చేసిన పుణ్యము మార్చింది. ఆ పుణ్యం అనుకుంటుంది తర్వాత, నేను సప్త మోక్షపుర యాత్ర చేశాను, ఈశ్వరుడు నాకు ఇక మోక్షం ఇవ్వబోతున్నాడు. అందుకు చివరి రోజులు ఏదన్నా కష్టం ఉందేమో అందుకు ఈ 14 రోజులు విషజ్వరము పెట్టాడు నాకు అని అలా భావన చెందాడు. అలాగే జరిగింది. అంటే అన్నదాతవు, ప్రాణదాతవు, జ్ఞానదాతవు అవుతావు, వైరాగ్యాన్ని సూచన చేస్తావు. అంటే ఇక్కడ కాశీకి వచ్చామనుకోండి, వైరాగ్యములో ఉండాలి మనము. పాపం ఎవరో ఒక ఆవిడ వచ్చిందంటే కాశీ వాసం నేను ఉంటాను అనుకుందంట. కానీ ఆవిడకి ఏదో ఆస్తులో ఏదో రావాల్సింటే, అమ్మ మీరు వచ్చి సంతకం పెడితేనే మీకు డబ్బులు పంపిస్తామన్నారంట. ఆవిడ అనిందంట, మీ డబ్బులు వద్దు, మీరు వద్దు, నేను రానని చెప్పింది. పాపం ఎంతో చాలా పెద్ద అమౌంట్. కానీ తర్వాత కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని వీడియో కాల్ చేసి ఆవిడని చూసి పంపించారు. అంటే ఆవిడ ఏంది, నేను కాశీవాసం చేస్తున్నాను, కాశీ వదిలిపెట్టి రాను అని ఆవిడకి పరీక్ష పెట్టాడు. ఆవిడ డబ్బులు వచ్చింది. అంటే అన్నదాతవు, ప్రాణదాతవు, జ్ఞానదాతవు, జ్ఞాన వైరాగ్య సూచనలలో. అంటే ఇక్కడ నిజంగా మనం నమ్ముకుని ఉన్నట్లయితే జ్ఞాన వైరాగ్యాలను మనకు కలిగిస్తూ, ఇదిగో ఓ చంద్రశేఖర్ ఎన్ని జన్మలు ఎత్తుకుంటావు, ఇదిగో అమ్మని పట్టుకో, జగన్మాత అయినటువంటి ఆ అన్నపూర్ణ స్వరూపాన్ని పట్టుకున్నావు అనుకో, ఇక మళ్ళా పుట్టిన తినే ప్రాప్తం లేకుండా మోక్షాన్ని పొందుతావు. అటువంటి భావనను మనకు కలిగిస్తాడు అని ఆ పిల్లవాడికి చెప్తున్నాడు. కాశీ యందు సప్త ఋషులు అంటే ఎవరైనా కాశీ యందు సత్పురుషులు ఉన్నట్లయితే, మంచి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకు రక్షకుడుగా ఉంటావు. అలాగే ఎవరైతే పాపులు ఉంటారో అలాంటి వారికి విఘ్నములు కలిగించి వారిని కాశీ నుంచి వెళ్ళగొట్టుతావు. చూడండి, ఇప్పుడు ఈ దండపాణి కింద అధికారం. ఈ దండపాణి ఎక్కడ ఉన్నాడు అంటే, మీరందరూ కాశీ విశ్వనాథుని గుడికి వెళ్తారు కదా, అలా వెళ్తున్నప్పుడు దుండి గణపతి ఉన్నాడు కదా, ఆ దుండి గణపతి పక్కనే పోలీసు వాళ్ళు కూర్చో ఉంటారు. అంటే మీరు గుడికి వెళ్లకుండా ఆ పోలీసులు కూర్చున్న దగ్గర నుంచి కొంచెం అలా పైకి వెళ్తే మనం గేట్ నెంబర్ 4కి వస్తాము. అక్కడ వెళ్ళినప్పుడు ఇప్పుడు కొత్తగా ఒక 5 గుళ్ళు కట్టున్నారు. ఆ పైనుంచి రెండవ గుడి, అంటే ఒక గుడిలో ఇట్లా ఒక దండం పట్టుకుని ఉంటాడు, ఆయన పక్కన ఇద్దరు మూర్తులు ఉంటారు. ఒక్కసారి మీరు ఈ రోజు కానీ రేపు కానీ వెళ్ళినప్పుడు ఒక్కసారి కాశీలో ఉన్న వాళ్ళు, కాశీకి వచ్చిన వాళ్ళు ఒక్కసారి త్రికరణ శుద్ధిగా ఒక నమస్కారం ఆయనకి పెట్టారనుకోండి, ఆ దండపాణి ఏం వరమిస్తాడో చెప్తాను వినండి. ఓ ప్రియ అంటే ఏం చెప్తున్నాడు భగవంతు, ఈ యొక్క ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ